హాయ్ అండి. ఈ జనరేషన్‌లో బ్రెయిన్‌లు ఎలా వర్క్ అవుతున్నాయంటే ప్రతి దాంట్లో కొత్తదనం కోరుకుంటున్నారు. ఇంట్లో చేసే వంటైనా, బయట తినే ఫుడ్ అయినా, ఇంట్లో ఉండే మనుషులైనా, బయట తిరిగే ఫ్రెండ్స్ అయినా, చేసే పనైనా, చూసే సినిమా అయినా ప్రతి దాంట్లో కొత్తదనం కావాలి.
రు. ఈ సోది
ఎందుకు చెప్తున్నానంటే మా ఆయనకి వంకాయ నచ్చదు. దాంట్లో కొత్తదనం కోసం ఏదేదో ట్రై చేస్తూ ఉన్నానన్నమాట. దాంట్లో ఈరోజు వంకాయ ముక్కలు పెరుగు పచ్చడి చేశాను. వంకాయ ముక్కల్ని కట్ చేసుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొద్దిగా నూనె వేసుకొని ఇలా కలిపి పక్కన పెట్టేసుకొని పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని వేగిన తర్వాత ఎండు మిరపకాయలు వేసుకొని అవి కూడా వేగిన తర్వాత అందులో కొంచెం అల్లం తరుగు వేసుకొని అది కూడా వేగిన తర్వాత ఉల్లిగడ్డల ముక్కలు వేసుకొని పెద్దగా వేగాల్సిన అవసరం లేదు.
ఫ్యాన్
తర్వాత వంకాయ ముక్కలు వేసుకొని బాగా ఉడకబెట్టుకున్నాను. వంకాయ ముక్కలు మగ్గేలోపు పెరుగు వేసుకొని పెరుగును బాగా చిలకొట్టుకొని కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం తిక్కుగా ఉన్న మజ్జిగలాగా చేసుకున్నాను. చిలుక్కున్న మజ్జిగలోకి మగ్గిపోయిన ఈ వంకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం రెండు నిమిషాలు వేయించేసుకొని కొత్తిమీర వేసుకొని ఇంకా దాన్ని తీసుకెళ్ళి పెరుగులో వేసి కలిపేస్తే మా ఆయన అయితే లొట్టలు వేసుకుంటూ తిన్నారు. ఇదే మరి జనాలు కోరుకునే కొత్తదనం. చాలా సింపుల్ కదా. వంకాయ కూర చేసి పెరుగులో తినమంటే నో నో అనేవాడు.
నేను
పెరుగు వంకాయ చారు చేసి అన్నం తింటూ తింటూ ఒక ముద్ద పెడితే వర్క్ మధ్యలో ఆపేసి వచ్చి అన్నం తినెళ్ళారు.
మీరు.
కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.